కెమెరాలో సోనీ కెమెరా చాలా బాగుంటుంది. అందులో ఇప్పుడు లేటెస్ట్ వర్షన్ వచ్చేసింది మనకు సోనీ 7R M5 camera మన ముందుకు వచ్చేసింది. మిర్రర్లెస్ కెమెరా అనమాట ఇది. మనకు చాలా వర్క్ అయితే చాలా వరకు బాగుంటుంది. మనకు ఈ లెన్స్ కూడా చాలా కాస్ట్లీగా ఉంటాయి. టోటల్గా మనకు 5 lakhs plus అవుతుంది అనమాట దీని కాస్ట్ వచ్చేసి. ఓన్లీ దీని బాడీ వచ్చేసి మనకు 3.5 lakhs ఉంటుంది. మనకు తెలిసిన పర్సనే ఉన్నాడు కాబట్టి మనకు కొంచెం కాస్ట్ అటు ఇటు అవుతుందన్నమాట. స్టూడియోకి సంబంధించిన ఎలాంటి ఎక్విప్మెంట్ అయినా సరే మీకు గ్రీన్ మ్యాట్తో సహా ప్రతిదీ ఇక్కడ దొరుకుతాయన్నమాట. మీకు ఖచ్చితంగా ఏదైనా అవసరం ఉంది అంటే మీకు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఇతని షాప్ వచ్చేసి మనకు గడియారం చౌరస్తాలో ఉంటుందన్నమాట. వెళ్ళి మీరు ఈ నెంబర్కి కాల్ చేస్తే అతను అడ్రస్ కూడా మీకు చెప్తాడు. ఏమైనా అవసరం ఉంటే మాత్రం కాల్ అయితే చేయండి. ఎన్నో రోజులు మనం కష్టపడతాం, దానికి ఏదో రోజు పక్కా ప్రతిఫలం అనేది ఉంటుంది. ఆ ప్రతిఫలం వచ్చిన రోజు మన లైఫ్లో ఏదో సాధించిన ఫీలింగ్ పక్కా వస్తుంది. ఎందుకంటే మనకు నచ్చిన పని మీద మనకు ఇష్టమైన ఒక వస్తువుని కొన్నప్పుడు ఉంటుంది ఆ కిక్, మాటల్లో చెప్పలేము. ఆ సంతోషమే వేరు. మీకు నచ్చిన పని చేస్తూ మీరు కొన్న వస్తువుల గురించి మాతో షేర్ చేసుకోండి.